అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెప్పగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకుని దేవుడు మరి ఈ మాటలు తీసుకొని మన యొద్దకు వచ్చి ఉన్నాడు కనుక మన హృదయాలు వెలిగించుకుందామా? వెలిగించబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ పిల్లలని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్నిచ్చి ప్రాణభిక్ష పెట్టి ఆయన సన్నిధానంలో కూర్చోబెట్టి ఆయన మాటల చేత మన హృదయాలు వెలిగించాలనుకుంటున్న దేవుడికి శిరసు వంచి వేల కొలది వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకి ఆహారముగా మన హృదయాన్ని వెలిగించాలనుకున్న మాటలు ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే 2 దినవృత్తాంతాల గ్రంథము 34వ అధ్యాయము 27వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, నా సన్నిధిన కన్నీరు విడిచితివి గనుక నీ మనవి నేను ఆలకించి ఉన్నాను అన్నాడు. అంటే నా సన్నిధిన కన్నీరు విడిచితివి గనుక అంటాడు. కన్నీరు ఎప్పుడు ఇడుస్తాం దేవుని పిల్లారా? మనం చూడగలిగితే మనము నోటితో ప్రార్థన చేయగలమంట, ఆత్మతో కూడా ప్రార్థన చేయగలమంట. అలాగని ఆత్మతో పాటలు పాడగలమంట, మనసుతో కూడా పాడగలమన్నట్టు దేవుని పిల్లారా. ఆత్మతో పాడితే ఎదుటివారు ఏడుస్తారు. ఆత్మతో ప్రార్థన చేస్తే కన్నీరు, అంటే నోటితో ప్రార్థన చేసినప్పుడు నీ హృదయము దేవుడి సన్నిధానంలో కుమ్మరింపబడదు. అందుకనే వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు తముడుకుంటుంటారు, అది ఎలా తీసుకురావాలన్నమాట వారికి తెలీదు. ఆత్మ ప్రార్థన చేస్తే నువ్వు నేను తడుముకోవాల్సిన అవసరమే లేదు. ఆత్మ ప్రార్థన చేస్తే నీ కన్నీరు ప్రభు పాదాల ముందు ఏరులై పారుతాయి. ఎందుకంటే ఆత్మకు జరగబోయే విషయాల గురించి ఒక అవగాహన ఉంటుంది. ఆ జరగబోయే విషయాల గురించి తండ్రి సన్నిధానంలో నిన్ను నన్ను బట్టి ఆత్మ ఏడ్చిన మరుక్షణమే దేవుడు తక్షణమే మన మొర విని నిమిషాల మీద మనకు సహాయం అందిస్తాడు. దేవుని పిల్లరా, ఈరోజు మీరు చేస్తున్న నేను చేస్తున్న ప్రార్థనలో ఏమండి, కన్నీరు ప్రభు పాదాలను తడపగలుగుతున్నాయా? దేవుని పాదాలను తడపగలుగుతున్నాయి అంటే ఆత్మతో ప్రార్థన చేస్తున్నాము, శరీరంతో మనం ప్రార్థన చేస్తున్నాము. మనల్ని మనం పరీక్షించుకొని పరిశోధన చేసుకుంటే దేవుని పిల్లరా, మనం ఒక్కసారి ఈ ప్రార్థనలో మీరు ఆలోచించండి. ఈయనంట కన్నీటితోనంట ప్రార్థన చేశాడంట. తక్షణమే దేవుడు ఆ మొర ఏమైందంట, ఆలకించాడంట దేవుని పిల్లరా. కనుక మన పరిస్థితులు బాగాలేనప్పుడు మనం చేసే ప్రార్థన కూడా ఆత్మతో కన్నీరుతో దేవుని పాదాలు తడిపేయగా ఉంటే తక్షణమే మన మొర ఆలకించి మనకు ప్రత్యుత్తరం దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఆత్మతో ప్రార్థన చేయగలిగే స్థితి భూమి మీద దేవుని నమ్ముకున్న ప్రతి బిడ్డకు ఉండునట్లు ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. అవును నాయన, అయ్యా ఇదిగో వాక్యము మాలో లేకపోతే నా తండ్రి నైనా, నీ మాటలు మాలో లేకపోతే తండ్రి పరిశుద్ధాత్ముడు మౌని అయిపోతాడయ్యా. మా గురించి ఆయన నాయన నీ దగ్గర విచారణ చేయడయ్యా, కన్నీరు కార్చడయ్యా నా తండ్రి నైనా. భూమి మీద ఉన్న నీ పిల్లలందరూ నైనా ఈ వాక్యము తన హృదయములో నింపుకొని పరిశుద్ధాత్మక ఆహారంగా మార్చి బలపరిచే భాగ్యం ఏమని అడుగుతున్నాం నైనా. ప్రతి ఒక్కళ్ళు కూడా నా తండ్రి నైనా ఇదిగో ఆత్మతో ప్రార్థన చేసినైనా కన్నీటితో నీ పాదాలు తడిపినైనా నీ దగ్గర ప్రతిఫలం పొందగలిగే మహాభాగ్యం ఏ బిడ్డ ఏ అవసరతలో ఉండి మొరపెట్టినానైనా కన్నీటితో ప్రార్థన చేసి నీ వలన సహాయం పొందేవారుగా భూమి మీద ఉన్న బిడ్డలందరూ మారిపోవునట్లు సహాయం చేసి మీరు మహిమ పొందుమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.